సినిమాయ నమః. నేను Mr.b. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు Mister B channel. Welcome to the cinema info show. Interesting cinema analysis కోసం సబ్స్క్రైబ్ Mr.b channel. చూసుకుంటే Malayalam ఫిల్మ్ ఇండస్ట్రీ థ్రిల్లర్స్ కి ఫ్యాక్టరీ అయిపోయింది. థ్రిల్లర్స్ అనే కాదు, feel good, sensible, emotional movies కూడా ఓ పెద్ద ఫ్యాక్టరీ అయిపోయింది. ఈ ఫ్యాక్టరీ ఇంపాక్ట్ సౌత్ ఇండియా మొత్తం మీద కాదు కాదు ఇండియా మొత్తం మీద గట్టిగానే ఉందని చెప్పాలి. కొత్త వాళ్ళని లేదు, చిన్న వాళ్ళని లేదు, స్టార్ హీరోలని లేదు, టాప్ హీరోలని లేదు, అందరూ కూడా పోటీలు పడి మరి సెన్సిబుల్ ఎమోషనల్ మూవీస్ ని, థ్రిల్లర్స్ ని ప్రింటుల మీద ప్రింటులు వేస్తున్నారు. ఏమి కంటెంట్, ఎంత కంటెంట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తానే ఉంటున్నారు, మార్కెట్ లోకి దించుతానే ఉంటున్నారు. థియేటర్ రిలీజ్ తో కేరళ మొత్తాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు, ఓటీటీలో రిలీజ్ తో ఇండియా మొత్తాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అలా అని ఒక విషయాన్ని జనాలు ఇష్టపడ్డారని ఆ విషయాన్ని పట్టుకుని అటు తిప్పి ఇటు తిప్పి గుద్ది గుద్ది జనాల మీద రుద్దేసి కమర్షియల్ మ్యానిపులేషన్ చేయటం లేదు. Malayalam లో ఉన్న మేకర్స్ పోటీ పడుతున్నారు. ఒక మంచి థ్రిల్లర్ వచ్చింది అంటే దానికి మించిన థ్రిల్లర్ తీయాలి అని రీసెర్చ్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. ఫ్యాంటాస్టిక్ కంటెంట్ తో మళ్ళీ ఇంకొక డిఫరెంట్ ఎంటర్టైనింగ్ థ్రిల్లర్ ఇవ్వడానికి బయటికి తీసుకొస్తున్నారు సినిమాని. పోటీ తత్వం ఉండాలి, కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి ఏ ఇండస్ట్రీలో అయినా. ఎక్కడ అర్థవంతమైన పోటీ తత్వం ఉంటుందో ఆ పరిశ్రమ వర్ధిల్లుద్ది. అలాంటి పరిస్థితుల్లో రెండు రకాలైన బెనిఫిట్లు ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్ కి డిఫరెంట్ గా పనిచేసే అవకాశం ఉంటది, కన్జ్యూమర్ కి పర్ఫెక్ట్ క్వాలిటీ తీసుకునే అవకాశం ఉంటది. అదే ఒక ఇండస్ట్రీలో పోటీ తత్వం లేకపోతే మ్యానుఫ్యాక్చర్స్ అందరూ ఏకమై యావరేజ్, బిలో యావరేజ్ క్వాలిటీతో ప్రోడక్ట్ ని బయటికి తీసుకొచ్చి అవసరం ఉన్న జనాల్ని, కన్జ్యూమర్స్ ని మ్యానిపులేట్ చేస్తా ఉంటారు, మోసం చేస్తా ఉంటారు. అందుకు సినిమా ఇండస్ట్రీ కూడా అతీతం కాదు. యావరేజ్, బిలో యావరేజ్ కంటెంట్ తో సినిమాలు తీసి డిజిటల్ ప్రమోషన్స్ తో, సెంటిమెంట్ తోనూ, ఎమోషన్ తోనూ జనాల్ని ఏమార్చి సినిమాల్ని సేల్ చేసేసుకుని బ్లాక్ బాస్టర్స్, సూపర్ హిట్స్ అని పోస్టర్స్ వేసేసుకుంటున్న పరిస్థితి చూస్తానే ఉన్నాం. అలాంటి సిచ్యువేషన్ లో స్మార్ట్ గా జనాలే మోసపోతున్నారు. మేకర్స్ వాళ్ళ తెలివితేటలు ఉపయోగించుకుని మార్కెటింగ్ స్ట్రాటజీస్ తో బాగానే వ్యాపారం చేసుకుంటున్నారు, గట్టిగానే లాభాలు తీసుకుంటున్నారు. ఫ్యాన్స్ అని చిన్న సినిమాల్ని తొక్కేస్తున్నారని, ఇలా అవమానించారు, అలా అవమానించారు అని ఏదో రకంగా ఎమోషనల్ సింపతి తీసుకోవాలా, జనాల్ని పడేయాలా. దాంతో యావరేజ్ గా ఉన్నా, బిలో యావరేజ్ గా ఉన్నా, క్వాలిటీ లేకపోయినా సినిమాని జనాల మీద రుద్దేయాలా. ఇది ఎలా ఉంటది అంటే, వాడికి షేవ్ చేయటం సరిగ్గా రాదు, కానీ వాడు ఏడుస్తున్నాడు, ఎవరో నా దగ్గరికి రావటం లేదు అని. ఆ ఏడుపుకి పడిపోయి పర్వాలేదులే అని వాడితో గుండు కొట్టించుకుంటే ఎలా ఉంటది? ఎలా ఉంటది? గుండంతా బొక్కలు పడతాయి. అక్కడ ఏం చేయాలి? అరే నాన్న, ముందు పని బాగా నేర్చుకో, ఆ తర్వాత నీ దగ్గరే చేయించుకుంటాను అని చెప్పాలి. అంతేగాని వాడు ఏడుస్తున్నాడని ఎమోషనల్ కి పడిపోయి సెంటిమెంట్ అయిపోయి వాడి చేతిలో గుండు పెడితే ఏమవుద్ది? పడిన బొక్కలకి ట్రీట్మెంట్ కి షేవింగ్ చేయించుకోవడానికి ఇచ్చిన డబ్బు కంటే ఎక్కువ అవుద్ది. అయినా పట్టించుకోరు, ఎమోషన్ కే సరెండర్ అయిపోతారు ఎక్కువగా జనం. ఆ బలహీనత, ఆ వీక్నెస్ ని పట్టుకునే చాలా మంది వ్యాపారం గట్టిగా చేసుకుంటున్నారు. ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఈ వ్యాపారం ప్రస్తుతం అయితే మంచి ట్రెండింగ్ లోనే నడుస్తుంది. అలాంటి పరిస్థితిలో Malayalam ఫిలిం ఇండస్ట్రీని చూస్తుంటే కొంచెం ఈర్ష్య, కుళ్ళు, జలసి లాంటివి పుడతాయి, అది సహజం. ఆ ఇండస్ట్రీలో ఫిల్మ్ మేకర్స్ మంచి సినిమాలు తీయడం కోసం, ఇంట్రెస్టింగ్ కంటెంట్ ని క్రియేట్ చేయడం కోసం ఎంత పోటీ పడుతున్నారు. విపరీతంగా Malayalam లో థ్రిల్లర్స్ వస్తున్నప్పటికీ ఏ సినిమాలో ఉండాల్సిన కొత్తదనం ఆ సినిమాలో ఉంటది. ఏదో ఒక కొత్త పాయింట్ పట్టుకొస్తారు, దాంతో డిఫరెంట్ గా థ్రిల్ చేయటం కోసం అల్టిమేట్ గా కష్టపడతారు. కొన్ని సినిమాలు యావరేజ్ గా అనిపించినప్పటికీ వాళ్ళు తీసుకునే స్టోరీ పాయింట్స్, వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలా స్పెషల్ గా ఉంటది. నిజంగా Malayalam ఫిల్మ్ మేకర్స్ లాంటి క్రియేటర్స్ ఉండటం Malayalam మూవీ లవర్స్ అదృష్టం. అలాగే Malayalam మూవీ లవర్స్ లాంటి ఆడియన్స్ ఉండటం Malayalam మూవీ మేకర్స్ అదృష్టం. అందుకని అక్కడ వైవిధ్యమైన కంటెంట్ పుడుతుంది ఎప్పటికప్పుడు. తెలుగులో ఏంట్రా పరిస్థితి అంటే వండర్ఫుల్ ఆడియన్స్ ఉన్నారు. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అంటే వీక్నెస్. ఆ వీక్నెస్ ని క్యాష్ చేసుకునే బిజినెస్ మెన్లే ఎక్కువ మంది ఫిల్మ్ మేకర్స్ గా ఉన్నారు. ఈ మాట అనగానే కొంతమందికి రోషం పొడుచుకొచ్చేస్తుంది, మన ఇండస్ట్రీని తక్కువ చేస్తున్నామని. నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని తక్కువ చేయట్లేదు, తెలుగు ఆడియన్స్ ని తక్కువ చేయటం లేదు. కొంతమంది ఫిల్మ్ మేకర్స్ మైండ్ సెట్ ని పాయింట్అవుట్ చేస్తున్నాను. అందరూ కాదు, ఓ ninety five percent film makers ఆలోచన విధానాన్ని పాయింట్అవుట్ చేస్తున్నాను. దర్శక ధీరుడు రాజమౌళినే అన్నారు, Malayalam సినిమాల్ని చూస్తుంటే బాధేస్తుంది, జలసి వస్తుంది అని. అటువంటి బాధతోనే మాట్లాడటం జరుగుతుంది. ప్రలోభాలు ప్రలోభాల్ని మార్కెట్ చేసుకోవటమే ప్రధానమైన ఎజెండా అయిపోయింది. తెలుగు ప్రేక్షకుల్లో ఉన్న ఆసక్తిని, సినిమాకు సంబంధించిన ఆసక్తిని దోచుకోవటానికి ఫిల్మ్ మేకర్స్ అనబడే మ్యానిపులేటర్స్ కి పక్కనున్నోళ్ళు చిన్న ఫిల్మ్ ఇండస్ట్రీ, చిన్న మార్కెట్ వాళ్ళది. వాళ్ళు ఎప్పటికప్పుడు కాన్స్టెంట్ గా మంచి స్టాండర్డ్స్ తో క్వాలిటీ కంటెంట్ తో సినిమాలు తీసుకొస్తున్నారు. ఆ సినిమాల్ని లోకల్ మీడియా పోటీ పడి మరీ పొగుడుతుంది. మన సినిమాల్ని పోటీ పడి మరీ తిడుతున్నారు, విమర్శిస్తున్నారు. అన్ని సినిమాల్ని కాదు కానీ ఓ తొంభై ఐదు పర్సెంట్ సినిమాల్ని మెచ్చుకోవటానికి మీడియాకి ఎప్పటికప్పుడు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడేమో సినిమా గురించి మాట్లాడటానికి, సినిమా గురించి మెచ్చుకోవటానికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అసలు వాళ్ళు ఎవరో తెలియదు, ఆ డైరెక్టరు, ఆర్టిస్టులు ఎక్కడ ఉంటారో తెలియదు. వాళ్ళ గురించి మాట్లాడుతూ వాళ్ళని పొగుడుతూ వాళ్ళని లేపి లేపి వదిలిపెడుతున్నారు. వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వట్లా. ఈ విషయానికి సంబంధించి మీడియాను కూడా తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే ఆసక్తికరమైన మ్యాటర్ ని చూపిస్తేనే, దాని గురించి చెప్తేనే ఆడియన్స్ కూడా ఆ వెబ్సైట్స్ చూస్తారు, వాళ్ళు రాసే ఆర్టికల్స్ ని చూస్తారు. ఇక్కడ సినిమాల గురించి డిస్కషన్ కంటే, సినిమాలో ఉన్న కంటెంట్ గురించి డిస్కషన్ కంటే రూమర్స్ గురించి, అనవసరమైన వేస్ట్ న్యూస్ గురించి కావాల్సినంత పాపులారిటీ నడుస్తూ ఉంటుంది. సినిమాల గురించి మంచి కంటెంట్ గురించి మాట్లాడాలి అంటే Malayalam సినిమాల గురించి మాట్లాడాలి. రూమర్స్ గురించి, అనవసరమైన న్యూస్ గురించి మాట్లాడాలి అంటే లోకల్ ఇండస్ట్రీ ప్రస్తావన తీసుకురావాలి. అదే సేల్ అవుతుంది. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరిని తప్పు పట్టడానికి లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నాణ్యమైన నటీనటులు ఉన్నారు, అత్యద్భుతమైన టెక్నీషియన్స్ ఉన్నారు. వాళ్ళని ప్రాపర్ గా ఉపయోగించుకోకపోవటమే ఇక్కడ జరుగుతున్న పెద్ద మిస్టేక్. టాలెంట్ కి కరువు లేదు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో, టాలెంట్ కి కొదవలేదు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. కానీ ఆ టాలెంట్ ని లేజీ చేసేస్తున్నారు. ఒక్క సినిమా హిట్ అయితే లగ్జరీలో ముంచేస్తారు, సుఖ భోగాలు వ్యసనం లాగా అంటించేస్తారు. ఇంకేముంటది, ప్యాషన్ మర్చిపోయి సుఖం మత్తులో ఊగుతా ఉంటారు, తూగుతా ఉంటారు. అప్పుడు ఎక్కడి నుంచి వస్తది క్రియేటివిటీ? కొత్తగా ఉన్న క్రియేటివిటీ కూడా ఎవాపరేట్ అయిపోద్ది, ఎండిపోద్ది, ఆవిరైపోద్ది. అయినా డబ్బులు కావాలి. అప్పుడు ఏం చేస్తారు? మ్యానిపులేషన్, క్రియేటివ్ మ్యానిపులేషన్. జనాల వీక్నెస్ ని బేస్ చేసుకుని మ్యానిపులేషన్ చేయటం. కష్టం ఎక్కువ ఉండదు, కంఫర్టబుల్ మనీ, వాళ్ళు బానే ఉంటారు. ఇండస్ట్రీ స్టాండర్డ్సే దిగజారిపోతాయి. డబ్బు సంపాదించుకోవద్దు, సుఖంగా ఉండొద్దు అని ఎవరో చెప్పరు. కానీ డబ్బు సంపాదించుకోవటం కోసం ప్యాషన్ ని పక్కన పెట్టేయటం, ప్యాషన్ ని మర్చిపోవటం అయితే కరెక్ట్ కాదు. ప్యాషన్ మిస్ అవటం మూలంగానే ఎక్సలెంట్ కంటెంట్ ఇక్కడ క్రియేట్ అవటం లేదు. మెరుపుల్ లాంటి, మెరికల్ లాంటి మేకర్స్ ఇక్కడ ఎక్కువ మంది ఉండటం లేదు. ఏ ఇండస్ట్రీలో అయినా ప్యాషన్ లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. కొద్ది మందే ఉంటే ప్రాబ్లం లేదు, కానీ అది అంటువ్యాధిగా మారితేనే ప్రమాదం. నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మాత్రం ప్రమాదకర రీతిలోనే ఆ అంటువ్యాధి బారిన చాలా మంది పడుతున్నారు. ఇది ఒక సాలిడ్ రీజన్ Malayalam లోనే ఎందుకు బెస్ట్ థ్రిల్లర్స్ వస్తున్నాయి, బెస్ట్ సెన్సిబుల్ ఎమోషనల్ ఎంటర్టైనర్స్ వస్తున్నాయి, ఇక్కడ ఎందుకు రావటం లేదు అని చెప్పడానికి. ప్యాషన్ కోల్పోవటం అనేది ఒక వ్యసనం అయిపోతుంది. తెలిసి తెలియకుండానే చాలా మంది టాలెంటెడ్ తెలుగు ఫిల్మ్ మేకర్స్ కూడా ఆ ట్రాప్ లో పడిపోతున్నారు. అంటే ఆడేస్తున్నాయి కదా, డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, ఇంతకు మించి ఇంకేం చేయాలి, ఇదే సినిమా తీసే విధానం అని రాంగ్ ప్రాసెస్ ని అర్థం చేసుకుంటున్నారు. ఇది వర్కౌట్ అయిపోద్ది, అది వర్కౌట్ అయిపోద్ది, ఇంతవరకు చాలు సరిపోద్ది సినిమాకి, అలా క్యాలిక్యులేట్ చేసుకునే సినిమాలు తీస్తున్నారు. నైన్టీ ఎయిట్ పర్సెంట్ తెలుగులో అలాగే సినిమాలు తీస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో కంప్లీట్ సినిమాలు కాదు, ఇన్కంప్లీట్ ఎంటర్టైనర్సే వస్తాయి. ఆ ఇన్కంప్లీట్ ఎంటర్టైనర్సే గొప్ప అనుకుని సెలబ్రేట్ చేసుకోవటం, ఒక భ్రమలో బ్రతికేయటం అదే జరుగుతుంది. ఎక్కువ మంది ఆ ట్రాన్స్ లోనే ఉంటున్నారు, అలాంటి ట్రాన్స్ లోనే ఉంటున్నారు, రాంగ్ ట్రాన్స్ లో. పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నప్పుడు Malayalam లో వచ్చిన బెస్ట్ థ్రిల్లర్స్ చూసే సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడున్న ట్రూ మూవీ లవర్స్. ఈ వీడియో మొదలు పెట్టినప్పుడు అసలు మాట్లాడదాం అనుకున్న టాపిక్ వేరు, కొసరుగా చెప్దాం అనుకున్నదే కంప్లీట్ వీడియో అయిపోయింది. అంటే అంత బాధగా ఉంది Malayalam సినిమాల్ని చూస్తుంటే, చిన్న బడ్జెట్ లో ఎంత స్మార్ట్ గా బ్యూటిఫుల్ థ్రిల్లర్స్ ని, ఎంటర్టైనర్స్ ని వీళ్ళు తీస్తున్నారు అని. Malayalam ఫిల్మ్ మేకర్స్ ఏమన్నా పైనుంచి దిగొచ్చారా, లేదంటే వాళ్ళని ఏదైనా స్పెషల్ గా మ్యానుఫ్యాక్చర్ చేశారా? ఏం కాదు. మనం ఎలా అయితే పుట్టామో వాళ్ళు అలాగే పుట్టారు, మనం ఎలా పెరిగామో వాళ్ళు అలాగే పెరిగారు, మనం ఎలా చదువుకున్నామో వాళ్ళు అలాగే చదువుకున్నారు, మనం ఎలా అయితే సినిమాని స్టడీ చేసామో వాళ్ళు కూడా అలాగే సినిమాని స్టడీ చేసి సినిమాలు తీయటం మొదలు పెట్టారు. కాకపోతే తేడా అంతా ఒక్క చోటే ఉంది, ఆలోచన విధానంలో. నేను నా ఛానల్ డిపిలో చాలా గర్వంగా రాసి పెట్టుకున్నాను సినిమా గురించి ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ ఇచ్చిన స్టేట్మెంట్ ని. సినిమా అంటే మూడే విషయాలు ముఖ్యం, ఒకటి స్క్రిప్ట్, రెండో స్క్రిప్ట్, మూడు కూడా స్క్రిప్టే. కానీ ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సినిమా అంటే ఏంటో తెలుసా? ఇక్కడ కూడా మూడే విషయాలు ఉన్నాయి. ఒకటి బిజినెస్, రెండు బిజినెస్, మూడు కూడా బిజినెస్. ఎంతో తపనతో, ప్యాషన్ తో, ఉత్సాహంతో, ఆవేశంతో సినిమాలు తీద్దామని ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళకి ఒక హిట్ తర్వాత వ్యాపారం చేయటం నేర్పిస్తున్నారు. అది మామూలు వ్యాపారం కాదు. మార్కెట్ లో పీతలు ఎలా అమ్మాలి, చేపలు ఎలా అమ్మాలి, రొయ్యలు ఎలా అమ్మాలి, ఆ వ్యాపారం నేర్పిస్తున్నారు. ఈ పరిస్థితిలో మార్పు రానంత వరకు, ఆ మైండ్ సెట్ లో మార్పు రానంత వరకు Malayalam లో వచ్చే బెస్ట్ కంటెంట్ ని చూసుకుని భజన చేసుకోవటమే ఉంటది. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను mister B, keep watching Mister B channel. Thank you.